హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అడవిలో ఉన్న దయాల గుహను అయితే చూపిస్తాము. మా తమ్ముడు అయితే ఈరోజు దయాల గుహ చూపించడానికి తీసుకెళ్తున్నాడు. తమ్ముడు, బాగుంటుందా దయాల గుహ
అనియా చూడ్డానికి బాగుంటుంది, అలాగే అక్కడ భయంకరంగా కూడా ఉంటుంది.
అక్కడ? సరే, ఇప్పుడైతే అక్కడ వెళ్ళిన తర్వాత దయాల గుహ ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చూపిస్తాం. రండి వెళ్దాం. ఇప్పుడు ఈ రాయి దగ్గర వాటర్ ఎక్కడిదిరా? ఇది
ఈ రాయి మధ్యన ఊట ఇలాగే వస్తుంటుంది అనియా. ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అయినా ఇలాగే ఉంటుంది.
ఇలా ఉంటుందా? చూపించు గణేష్ ఒకసారి. ఎటు నుంచి ఊట తేలుతుంది?
ఇదిగో ఇటు నుంచి తేలుతుంది అని, అక్కడ నుంచి తేలుతుంది.
ఎటు నుంచా? ఇలానే ఉంటుంది ఎండాకాలమైనా వర్షాకాలమైనా.
ఇలానే ఉంటుంది.
నేను ఇంక వర్షం పడుతుంది చూడు, వర్షం పడినప్పుడు ఉంటుంది కదా నీళ్ళు, అదనుకున్నాను నేను.
అది కాదు, ఇది ఊట వచ్చేది.
ఇది ఊట వచ్చేదా?
ఊట వస్తూనే ఉంటుంది తమ్ముడు ఇక్కడ.
వస్తూనే ఉంటుంది అన్నయ్య.
చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా గణేష్. ఒకసారి చూపించరా కొండలు ఏ విధంగా కనిపిస్తున్నాయి. చాలా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి కొండలు. ఆ పొగ మంచుతో చాలా బాగుంది కదా, మంచిగా కనిపిస్తున్నాయి కొండలు. తమ్ముడు, ఇదేం చెట్టురా ఇది?
అనియా ఇది నాకు తెలియదు అన్నయ్య, ఇదేం చెట్టు?
గోపి చూడరా, నీకేమైనా తెలుసా?
నాకు తెలియదు బాలు.
చూడు ఇది, ఇవి ఏదో కాయలురా, పూలు కూడా పూస్తున్నాయి. ఇదిగో ఇటు చాలా మంచిగా ఉంది కదా చెట్టు.
చాలా అందంగా ఉంది కదా. ఇదేంటి తమ్ముడు ఇలాగుంది? లోన్ నుంచి వెళ్తుంటే భయం వేస్తుంది నాకు.
చాలా పెద్దగా ఉంది. ఇలాగే వెళ్ళాలని ఆ గుహకి.
ఆ ఇల్లేటు కనిపిస్తుందిరా ఇక్కడ. మా ముందున్న పెద్ద కొండలు చాలా బాగుంది. ఇక్కడ పెద్ద సాపురాయి బాగుందిరా. ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంటుందేమో కదా.
చూడు బాలు, కుర్చీ ఉన్నట్టుంది. అబ్బా బాగుంది కుర్చీ, కుర్చీ బాగుంది.
బాగుందిరా కూర్చోడానికి కదా ఇక్కడ. అవునరా, చాలా బాగుంది నిజంగానే. ఇక్కడ
తమ్ముడు కూర్చో కాసేపు.
కాసేపు కూర్చొని వెళ్దామా అని. ఆ గుహలో అయితే ఇప్పుడు వచ్చేసామన్నయ్య.
ఇదే నా గుహ.
ఇదే గుహ కిందకుంది.
తమ్ముడు సౌదం చేయకురా, దేయాలైన ఉంటాయి.
దెయ్యాలంటే ముందు ఉండేవి, ఇప్పుడు లేవన్నయ్య.
తమ్ముడు ఏట్రా ఇలాంటి దగ్గర దింపుతున్నావు?
జాగ్రత్త అన్నయ్య, చూసుకుని దిగండి.
ఒరే లోపల ఏదో సౌదం చేస్తుందిరా
అవి చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయన్నయ్య.
లోపల. చూడు సౌదం ఎలా వస్తుంది.
లోపల చాలా చీకటిగా ఉంటుంది అన్నయ్య.
గణేష్ రారా, అప్పుడు భయంకరంగా ఉంది చూడు, ఒకసారి చూపించు. చీకటి ఎలా ఉందిరా
చాలా చీకటిగా ఉంది బాలు.
లోపల నుంచి ఏదో సౌదం వస్తుంది, నాకు భయం వేస్తుంది.
చిన్న చిన్న పురుగులు అని అవి.
పర్లేదు కదా తమ్ముడు, ఏముండవు కదా?
పర్లేదన్నయ్య, ఇప్పుడు అనుకో ఏం లేవు, ముందు ఉండేవి.
ఏయ్ దెయ్యము ఉన్నావా? ఒరే నాకు భయం వేస్తుంది, రండ్రా తమ్ముడు రారా.
పదా, మేము కూడా వస్తున్నాం కదా.
లైట్ వేయాలా?
లైట్ వేయాలి, ఇక్కడ కనబడట్లేదు.
ఆగాగు ఫోన్ లైట్ వేద్దాము. ఇది ఏంట్రా ఇంత చీకటిగా ఉంది, నాకైతే భయం వేస్తుంది బాబు.
ఊట కూడా తేలిపోద్దేమో తమ్ముడు.
లేదని ఇది ఊట కాదు, అంటే నిన్న వర్షం వచ్చింది కదా, దానివల్ల రాయి నుంచి అలాగ వాటర్ వచ్చేస్తుంది.
అవును, చాలా ఇరుగ్గా అవుతుంది కదా.
చాలా ఇరుక్కు ఉంది.
గణేష్ చూపించరా, ఇటు చూపించు. ఇదిగో లోపల చూడు ఎలా ఉంది, చాలా భయంకరంగా ఉంది బాబు ఇది. ఇటు కూడా చూపించు గణేష్ ఒకసారి. ఇగో
ఇటు కూడా చూపించు. ఒకే ప్లేస్లో మనం ముగ్గురు అయిపోయాం.
జాగ్రత్త రా గోపి,
మనం లోనకి వెళ్ళలేం బాలు.
ఇక్కడ వెళ్ళలేమని వెళ్ళడానికి
ఇక్కడ వెళ్ళడానికి అవ్వదు గోపి. ఈ రాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఈ రాయి బరువుకేమో రాయలు పగిలిపోతున్నాయి ఏటా ఇది. ఇగో
రాయి బారుకే పగిలిపోయాయి.
కానీ చాలా అందంగా పేర్చుకున్నట్టుంది కదా రాళ్ళు.
ఇప్పుడు మనుషులు పేర్చితే ఎలాగ ఉంటుంది అలాగ ఉన్నాయి.
అవును తమ్ముడు.
చూడండి ఏ విధంగా ఉంది ఇక్కడ.
ముందు దయ్యాలు ఉండేవి కదా అని అలాగే ఉంటుంది గుహ.
ఇది ఎలా నాకు భయం వేస్తుంది.
ఇప్పుడైతే లేవులే, లేవు.
ఇప్పుడు లేవా? ఇక్కడ దయ్యాల గుహ అని దేనికి పెట్టరు పేరు? దయ్యాలు ఉండే అనేసి దయ్యాల గుహ అని పెట్టరా?
ముందు దయ్యాలు ఉండేవి, దాని అందున ఇది దయ్యాల గుహ అని పేరు వచ్చింది. అని జాగ్రత్త రండి, తగులుతుంది,
ఇదేట్రా బాబు ఇలా ఉంది.
పడుకొని బయటికి వెళ్తున్నావు ఏంటి బాలు?
అదే కదా గోపి,
నేను కూడా అలాగే రావాలేమో. అయ్యమ్మ తగిలేసింది,
తగిలిందా?
తగిలింది రాయ్.
అందుకే చూసుకొని రమ్మన్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ రాయి మీద అయితే వెళ్దాము. అక్కడి నుంచి అయితే వ్యూ బాగా కనిపిస్తుంది అనేసి మా తమ్ముడు అయితే చెప్తున్నాడు. బాగానే ఉంటుంది తమ్ముడు అక్కడి నుంచి.
బాగుంటుందని అక్కడ నుంచి చూడడానికి.
సరే అయితే పదా, ఇప్పుడు అక్కడ వెళ్ళి వ్యూ అయితే చూపిస్తాం మీకు. గణేష్ ఆ కొండల్ని ఒకసారి చూపించు, ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, చాలా బాగుంది, భలేగా ఉన్నాయి ఆ కొండలు.
అక్కడ చూసేవాని ఆ కొండలకి ఆకాశానికి టచ్ అయినట్టున్నాయి.
అవును తమ్ముడు కదా, చాలా బాగుంది రాకుండా,
పొగ మంచు కూడా భలే కమ్ముకొని వస్తుంది కదా.
చాలా బాగుంది.
ఆ కొండకి వెళ్ళలేము, ఆకాశానికి ఎక్కినట్టు ఉంటుంది.
అవును తమ్ముడు, వెళ్దామా ఎప్పుడైనా?
వెళ్దామనియా?
అక్కడ ఆ కొండకి వెళ్ళాలి కదా మనము.
అక్కడే వెళ్ళాలి. అక్కడ నుంచి వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది.
అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వ్యూ ఏ విధంగా ఉంటుంది, ఆ కొండలు ఎలా ఉన్నాయనేది చూపిద్దాం.
ఓకే,
చాలా బాగుంటుంది కదా అక్కడ.
చాలా బాగుంటుంది అక్కడ నుంచి చూడడానికి.
మనకి ఇక్కడ నుంచి చూస్తుంటేనే చాలా మంచిగా కనిపిస్తుంది.
ఇంకా అక్కడ నుంచి చూస్తే స్వర్గమే.
ఫ్రెండ్స్, వీడియో ఏదో ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూస్తే araku tribal boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోలతో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు. Okay friends, bye.